కడప జిల్లా మైదుకూరు పర్యటనకు వస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బహిరంగ లేఖ రాస్తా ఉంది. ఈ సందర్భంగా ఈ 7 మాసాల కూటమి ప్రభుత్వంలో జిల్లాలో ఒక్కటంటే ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. మరి ఈరోజు జిల్లా పర్యటన సందర్భంగానైనా జిల్లాకు సంబంధించినటువంటి దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటిది కడపలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు అనేటువంటిది. పాలక ప్రభుత్వాలు మారినప్పుడల్లా శంకుస్థాపనలు, శిలాఫలకాలు వేయడం తప్ప ఆచరణలో ఎప్పుడు కూడా పూర్తి చేసినటువంటి, నిర్మాణం చేసిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో వేసినటువంటి శిలాఫలకం ఇప్పటికీ కూడా నిర్మాణంకు నోచుకోనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అట్లే మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరిస్తారనేటువంటి ఆలోచనకు ప్రజలందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ప్రొద్దుటూరు పాలకేంద్రం తెరుస్తారని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. అట్లే ఈ 7 మాసాల కాలంలో పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ ఏవి చేయకపోగా ఉన్నటువంటి సంస్థలు ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను అమరావతికి మార్చడం అనేటువంటిది, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు హెడ్ ఆఫీసును అమరావతికి మార్చడం అనేటువంటిది, అట్లే పులివెందుల మెడికల్ కాలేజీలో సీట్లు భర్తీ చేయకుండా నిలుపుదల చేయిస్తూ నిర్ణయం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గపూరితమైనటువంటి అంశం. పోనీ రాయలసీమలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి కేసీ కెనాల్ ఆయకట్టు స్థిరీకరణ కోసం ఉద్దేశించినటువంటి రాజోలు రిజర్వాయరు 2.9 టీఎంసీల సామర్థ్యంతో నిర్మాణానికి 2 సార్లు శంకుస్థాపన చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం కూడా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు రాజోలు రిజర్వాయర్కు సంబంధించినటువంటి శంకుస్థాపన విషయం కావచ్చు, లేకపోతే నిర్మాణానికి నిధులు కేటాయించేటటువంటి అంశం పైన స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. గాలేరు నగరి రెండో దశ పనులు, హంద్రీనీవా రెండో దశ పనులు, వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి రెండో దశ పనులు, తెలుగుగంగకు సంబంధించినటువంటి రెండో దశ పనులు నిర్మాణానికి నిధుల లేమితనం అనేది వెంటాడుతూ ఉంటే, ఇంకోవైపు గండికోట నిర్వాసితులకు సంబంధించినటువంటి పునరావాసం, నా పరిహారానికి సంబంధించినటువంటి సమస్య ఇప్పటికీ వెంటాడుతూ ఉంది. ఆర్టీపీపీలో భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటటువంటి అంశం ఇప్పటికీ కన్క్లూజన్ కానటువంటి పరిష్కారానికి నోచుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకోవైపు సోమశిల నిర్మాణం కోసం సర్వం కోల్పోయినటువంటి వాళ్లకు ఇప్పటికీ ఉద్యోగాలు కల్పించినటువంటి ఘటనలను ఇప్పటికీ అధికారులు తిప్పుకుంటున్నటువంటి ఘటనలను మనం చూస్తూ ఉన్నాం.
ఇంకోవైపు కడప జిల్లాలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కడప బెంగళూరుకు సంబంధించినటువంటి రైల్వే పనులు కావచ్చు, కొప్పర్తి పారిశ్రామిక కేంద్రంలో పరిశ్రమ ఏర్పాటు కావచ్చు, ఇటువంటి అంశాలకు సంబంధించినటువంటిది స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉంది. అట్లే యూనివర్సిటీలలో జరిగినటువంటి యోగివేమన యూనివర్సిటీలో అక్రమ నియామకాలు, ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో అక్రమ నియామకాలు, ఇట్లా మొదలు పెడితే యూనివర్సిటీ ప్రతిష్టని దిగజార్చే విధంగా కృష్ణారెడ్డి నియామకం మొదలుకొని అనేకమైనటువంటి జరిగిన నేపథ్యంలో ఈ కడప జిల్లా పర్యటన సందర్భంగానైనా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నీటికి సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య, వేసవి ఆరంభంలోనే భూగర్భ జలాలు గణనీయంగా పడిపోయి ఇబ్బంది పడేటువంటి కడప, ప్రొద్దుటూరు లేకపోతే ఇటువంటి మున్సిపల్ ఏరియాలలో అర్బన్ డెవలప్మెంట్కు కావాల్సినటువంటి నిధుల కేటాయింపు విషయంలో కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అల్టిమేట్గా కడప జిల్లా సమగ్రాభివృద్ధికి కావలసినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.